Waves Media Teluguకి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ బి సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ అధికారి అక్బరుద్దీన్ ఆధ్వర్యంలో బాల కార్మిక నిర్మూలన వ్యవస్థపై తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగులు తమ ఆటపాటలతో కేటిదొడ్డి మండలం అముత్యాల గ్రామంలో నిన్న ప్రజలకు, తల్లిదండ్రులకు, రైతులకు, విద్యార్థులకు బాల కార్మికుల నిర్మూలన చట్టంపై అవగాహన కల్పించారు. ఎవరైనా పిల్లలను పత్తి చేలలో పెట్టుకుంటే వారిపై అనగా ఆ రైతులపై క్రిమినల్ కేసులు, బాల కార్మిక నిర్మూలన చట్టం కింద కేసులు నమోదవుతాయని తెలియజేశారు. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులు ఆలోచించాలని, మంచిగా చదువుకోవాలని కళాజాత బృందం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి పాల్గొన్నారు. కళాకారులు కేశవులు, హజరత్ కృష్ణ, భూపతి పాల్గొన్నారు.
ఈ యొక్క కేటిదొడ్డి మండల్లో, గట్టు మండల్లో, మల్దకల్ మండల్లో, ధరూర్ మండల్లో హాజరు శాతం సగంకి సగం పడిపోయింది. పిల్లలందరూ ఎక్కడ పోయిందని అంటే పిల్లలందరూ కూడా పత్తి తోటలకు పోతున్నారని చెప్పడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరు కూడా పిల్లలందరినీ దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి మొక్కుతున్నాం, పిల్లలందరినీ బడిలోకి పంపించండి అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తూ, ఎన్నాళ్ళని చేస్తావు వెట్టి చాకిరి, ఎన్నేళ్ళని చేస్తావు గొడ్డు చాకిరి, ఎన్నాళ్ళని చేస్తావు వెట్టి చాకిరి, ఎన్నేళ్ళని చేస్తావు గొడ్డు చాకిరి.
బాబు హలో హలో, ఏమైనా వస్తున్నారా?
బందీగా మారినట్టి బాల్య జీవితం, బందీగా మారినట్టి బాల్య జీవితం, బడికెళ్ళితే మారుతుంది బానిస జీవితం, బడికెళ్ళితే మారుతుంది బానిస జీవితం.
వల్లపర్లు వస్తున్నారా?
చెల్లెమ్మా చెల్లెమ్మా ఓ చెల్లెమ్మా, బంగారు చెల్లెమ్మా, చెల్లెమ్మా మా చెల్లెమ్మా, నీవు బడికెళ్ళి చదవమ్మా. ఎన్నాళ్ళని చేస్తావు ఎట్టి చాకిరి, ఎన్నేళ్ళని చేస్తావు గొడ్డు చాకిరి. నెమలి తల్లి అడుగులోలే ఆటలాడేటి, నీ కాలికి ముళ్ళు గుచ్చి ఆటలాగెనా, నీ కాలికి ముళ్ళు గుచ్చి ఆటలాగెనా, నీ కాలికి ముళ్ళు గుచ్చి ఆటలాగెనా. కోయిలమ్మ పలుకులోలే పాట పాడేటి, కోయిలమ్మ పలుకులోలే పాట పాడేటి, బరువు మోసి గుండెలల్ల దమ్ము వచ్చెనా, బరువు మోసి గుండెలల్ల దమ్ము వచ్చెనా. పొలం పనులు చేసి చేసి చిన్ని చెల్లెలా, అలసి సొలసి సొమ్మసిల్లె చిన్ని తల్లిరా, అలసి సొలసి.